Hi friends, welcome to HNR Job Updates. AP కానిస్టేబుల్గా select అయినటువంటి అభ్యర్థులందరికీ కూడా కంగ్రాట్స్ అండి. అలాగే ఎవరైతే ట్రైనింగ్కి వెళ్ళబోతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఆల్ the best. మనం ఈరోజు ఈ డిస్కషన్ చేసుకునే టాపిక్ వచ్చేసి ఏవైతే మనకు గత 2 నుంచి 3 రోజుల నుంచి బాగా వైరల్ అవుతున్నాయండి ట్రైనింగ్ సెంటర్స్ ఇవే అని చెప్పేసి, సో అవి వచ్చేసి కంప్లీట్లీ రాంగ్ అండి. సో ఈ ట్రైనింగ్ సెంటర్స్కి సంబంధించినటువంటి లిస్ట్ అనేది చేంజ్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో ప్రజెంట్ ఏ జిల్లా వారికి ఎక్కడ ట్రైనింగ్ ఉంటుంది అనే దాని గురించి డిస్కషన్ చేస్తూ, అలాగే మనకు వచ్చి ట్రైనింగ్ డేట్ అనేది పక్కా 100% ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఈసారి ట్రైనింగ్ డేట్కి సంబంధించి ఎలాంటి మార్పు అనేది ఉండదు. సో ఆ డేట్లో మీరు పక్కా ట్రైనింగ్కి అయితే వెళ్ళనున్నారు. మరి ఆ డేట్ ఏంటి, అలాగే ఏ జిల్లా వారికి ఎక్కడ ట్రైనింగ్ సెంటర్స్ ఇచ్చారు అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం కంప్లీట్గా డిస్కషన్ చేద్దాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే, అలాగే మన ఛానల్ ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ జెన్యున్ అనిపించినట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే హైప్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా ఇంకా ఎక్కువ మందికి అనేది రీచ్ అవుతుందండి. అలాగే ఎవరికైతే కాకి యూనిఫామ్కు సంబంధించి, అంటే I mean కాకి షార్ట్స్ కానీ అలాగే ప్యాంట్స్ షర్ట్స్ అంటే కాకి యూనిఫామ్ కుట్టించుకోవాలనుకునే వాళ్ళకు చాలా తక్కువ ప్రైస్లోనే మన హెడ్ కానిస్టేబుల్ గారు, అంటే గతంలో హెడ్ కానిస్టేబుల్గా చేసి రిటైర్డ్ అయినటువంటి మన భాష సారు కొత్తగా టైలర్ షాప్ అనేది ఓపెన్ చేయడం జరిగింది గత 1 ఇయర్ బ్యాక్. అలాగే సార్ చాలా తక్కువ ప్రైస్, అంటే కంపేర్ టు అదర్స్ చాలా తక్కువ ప్రైస్కే స్టిచ్చింగ్ అలాగే క్లాత్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఈ నెంబర్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే సో మీకు మరికొంత ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతుంది. అలాగే ఎక్కడికి కావాలన్నా కానీ క్లాత్ అనేది మీకు సార్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సార్ యొక్క షాప్ వచ్చేసి మనకు ఒంగోలులో ఉంది, మసీద్ సెంటర్లో. బాస సార్ షాప్ అంటే ఎవరైనా చెప్తారనమాట. అక్కడే మనకు వచ్చేసి సిటిజన్ టైలర్స్ అనమాట షాప్ పేరు వచ్చేసి. ఓకేనా, ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కు మీరు సంప్రదించవచ్చు అనమాట. ఓకే, డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం మనము. ఈ ట్రైనింగ్ సెంటర్స్ ఏదైతే వైరల్ అవుతుంది కదా మెసేజ్, సో ఆ ట్రైనింగ్ సంబంధించినటువంటి లిస్ట్ అనేది కంప్లీట్గా చేంజ్ అవ్వడం అయితే జరిగిందండి. సో అది ఫైనల్ లిస్ట్ అయితే కాదు, అందులో చాలా మార్పులు చేర్పులు అయితే జరగడం జరిగింది ఈరోజు. మరి ఏ జిల్లా వారికి ఎక్కడ ట్రైనింగ్ ఇచ్చారు అనే దాని గురించి చూసినట్లయితే దానికి సంబంధించినటువంటి లిస్ట్ అనేది 1 or 2 days పడుతుందండి రావడానికి. సో ఆ లిస్ట్ వచ్చిన తర్వాత ఏ జిల్లా వారికి ఎక్కడ ట్రైనింగ్ అనేది మనం ఆ రోజు డిస్కషన్ చేద్దాం. బట్ ప్రజెంట్ ఏదైతే వైరల్ అవుతున్నటువంటి లిస్ట్లో చాలా చేంజెస్ అయితే జరగడం అయితే జరిగింది. ఓకే, ఇదండి. మరి ఒక్కసారి ట్రైనింగ్ సెంటర్స్కి సంబంధించి ట్రైనింగ్ డేట్ గురించి ఒకసారి అయితే చూద్దామండి. అలాగే ట్రైనింగ్ డేట్ చూసే ముందుగా ఏదైతే కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు మరో గుడ్ న్యూస్ అండి. అదేంటి అంటే మన డిఎస్సి అభ్యర్థులు అంటే టీచర్స్గా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు విజయోత్సవ విజయోత్సవ సభ నిర్వహించి అలాగే వాళ్ళకు సీఎం గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది కదా. అలాగే మన కానిస్టేబుల్ అభ్యర్థులకు కూడా అదే విధంగా సభ నిర్వహించి అపాయింట్మెంట్ ఇచ్చే ఆలోచనలో గవర్నమెంట్ అయితే ఉంది. మరి అది ఎప్పుడు నిర్వహిస్తారు అనే దాని గురించి త్వరలో మీకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఈ విషయం అనేది ఎవరైతే కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల యొక్క తల్లిదండ్రులకు ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మరి ట్రైనింగ్ డేట్ గురించి డిస్కషన్ చేద్దాం. 100% పక్కా ఇన్ఫర్మేషన్. ఈసారి ఈ ట్రైనింగ్ డేట్లో ఎలాంటి మార్పు అనేది ఉండదు. ఒకసారి చూసుకుందాం. అదేంటి అంటే అక్టోబర్ 27వ తారీఖు అండి. మనకు అక్టోబర్ 27వ తారీఖు నుంచి ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. పక్కా రాసి పెట్టుకోండి, అక్టోబర్ 27వ తారీఖు ట్రైనింగ్ అనేది పక్కా ఉంటుంది. అలాగే ఆ రోజు ట్రైనింగ్ ఉండకపోతే నేను మన చాట్ గ్రూప్ కూడా ఓపెన్ చేసి పెడతాను, మనం డిస్కషన్ చేసుకుందాము. ముందే చెప్తున్నాను, అక్టోబర్ 27 పక్కా ట్రైనింగ్. సో ఇందులో ఎలాంటి మార్పు అనేది లేదు. మళ్ళీ పర్సనల్గా ఈ ట్రైనింగ్ డేట్ కన్ఫామ్ అయినా కాదా, ఉంటే ఎన్ని గంటలకు ఉంటుంది, ఎన్ని గంటలకు రిపోర్ట్ చేసుకోవాలి, సో ఇలాంటి మెసేజ్ దయచేసి పెట్టొద్దు అనమాట. సో ముందుగానే చెప్తున్నాను, అక్టోబర్ 27 కన్ఫామ్ అయితే అవ్వడం జరిగింది. సో ఈ రోజు ఆఫ్టర్నూన్ ఈ విషయం అంటే ఈ ట్రైనింగ్ సెంటర్స్కి సంబంధించినటువంటి విషయం అనేది కన్ఫామ్ అవ్వడం జరిగింది. అలాగే ఆల్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఇన్ఫర్మేషన్ అనేది జస్ట్ ఇప్పుడే రావడం అయితే జరిగిందండి. అంటే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో మీకున్నటువంటి సోర్సెస్ ద్వారా మీరు కావాలంటే కనుక్కోండి. అక్టోబర్ 27 నుండి అనేది ట్రైనింగ్ స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే అంటే నాకు తెలిసిన సమాచారం మేరకు ఒక్కొక్క ట్రైనింగ్ సెంటర్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ కనుక్కుంటాను. ప్రజెంట్ కళ్యాణి డ్యామ్కు సంబంధించి అక్కడ ఏ జిల్లా వారు వస్తున్నారు అనే దాని గురించి మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే ఈవినింగ్ కల్లా అప్డేట్ చేస్తాను. అలాగే ప్రతి ఒక్క ట్రైనింగ్ సెంటర్స్కి అంటే మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క ట్రైనింగ్ సెంటర్స్కి ఏ జిల్లా వారు ట్రైనింగ్కి వస్తున్నారు అనే దాని గురించి ఇన్ఫర్మేషన్ కనుక్కొని వన్ బై వన్ మన టెలిగ్రామ్ ఛానల్లో అనేది అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో వైరల్ అవుతున్నటువంటి ట్రైనింగ్ సెంటర్స్ ఇన్ఫర్మేషన్ అనేది రాంగ్ అండి. సో చాలా చేంజెస్ అయితే అవ్వడం జరిగింది. అలాగే ట్రైనింగ్లో మీకు వచ్చేసి ట్రైనింగ్లో మేబీ బయోమెట్రిక్ ఉండే అవకాశాలు కూడా ఈసారి ఆలోచిస్తున్నారు. సో ఏదైతే ఏమవుతుందో చూద్దాము. సో ఇంకా ఏమైనా ఎవరికైనా ఏమైనా పనులు ఉంటే ఈ కొద్ది కాలంలో చక్కబెట్టేసుకోండి. అలాగే పాన్ కార్డ్ ఎవరైనా అప్లై చేయనట్లయితే సో పాన్ కార్డు త్వరగా అప్లై చేసుకోండి. మీకు అనేది దాని యూజ్ తర్వాత చాలా ఉంటుందండి. అలాగే శాలరీకి సంబంధించి ఏ అకౌంట్ చేసుకుంటే బెస్ట్గా ఉంటుంది అనే దాని గురించి మన అంటే మన పోలీస్ డిపార్ట్మెంట్తో ఎంఓఎం చేసుకున్నటువంటి బ్యాంక్స్ ఏ ఉన్నాయి, వాటి యొక్క బెనిఫిట్స్ ఏంటి అనేది ఒక పీడిఎఫ్ రూపంలో మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. సో ఆ పీడిఎఫ్ను కంపేర్ చేసుకొని ఏ బ్యాంక్ బెస్ట్ అనేది మీరు చూస్ చేసుకోండి. సో బ్యాంకు ఏది బెస్ట్ అనే దాని గురించి ఎందుకు చెప్తున్నానంటే మనకు తర్వాత పర్సనల్ లోన్స్ అవసరం అవ్వచ్చు. అలాగే మనకి ఏదైనా జరిగినప్పుడు మనకు వన్ టైం సెటిల్మెంట్గా అమౌంట్ ఎంత వస్తుందంటే, మనకి ఏదైనా డెత్ కాజ్ జరిగినప్పుడు కానీ, అలాగే పర్మనెంట్ డిజేబుల్ జరిగినప్పుడు కానీ, సో మనకనేది బ్యాంక్ సైడ్ నుంచి అమౌంట్ వస్తుందండి. ఎందుకంటే మనం పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాం కాబట్టి. సో దాన్ని బేస్ చేసుకొని మంచి శాలరీ అకౌంట్ అనేది చూస్ చేసుకోండి అనమాట. మంచి బ్యాంక్ చూస్ చేసుకోండి. అలాగే మీకు పర్సనల్ లోన్ అవసరమైనప్పుడు ఇంట్రెస్ట్ రేటు చాలా తక్కువగా ఉన్నటువంటి బ్యాంక్ను కూడా చూస్ చేసుకోండి. మరి ఇవన్నీ మీకు ఎవరు చెప్పరండి. రేపు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత బ్యాంక్స్ వాళ్ళు వస్తారు. సో వాళ్ళు ఏదేదో చెప్తారో ఆ కన్ఫ్యూజన్లో ఏదో ఒక అకౌంట్ మనం తీసుకుంటాం కాబట్టి, సో దానికంటే ముందుగానే మీకు ఒక నాలెడ్జ్ కోసం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? అలాగే ఈ ట్రైనింగ్కి సంబంధించి మీకు అఫీషియల్గా 1 ఆర్ 2 డేస్లో మీకు మెయిల్స్ are calls అనేది కంపల్సరీగా వస్తాయి. విత్ ఇన్ వన్ వీక్లో అయినా కానీ మీకు అనేది కాల్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో మనకు 100% పక్కా ఇన్ఫర్మేషన్ అండి. సో మనకి ఏదైతే అక్టోబర్ 27వ తారీఖు ఉందో, అక్టోబర్ 27వ తారీఖు అనేది మీరు ట్రైనింగ్కి అయితే వెళ్తున్నారు. ఇది పక్కా ఇన్ఫర్మేషన్. అలాగే మనం ఈ నెక్స్ట్ వీడియోలో ఈ రోజే ఈ సెకండ్ లిస్ట్కు సంబంధించి కూడా, అంటే సెకండ్ లిస్ట్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. మ్యాథ్స్ రాదని మనం ఫస్ట్ నుంచి కూడా డిస్కషన్ చేస్తా ఉన్నాం, ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాము. ఈ సెకండ్ లిస్ట్ గురించి కూడా హోప్స్ పెట్టుకోవద్దని ఇందుకే చెప్పాను అనమాట, మనకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్తో. బట్ రకరకాలుగా నెగిటివ్గా అభ్యర్థులు తీసుకున్నప్పటికీ ఫైనల్గా మనం ఏదైతే ప్రాక్టికల్గా థింక్ చేయండి అని చెప్పామో అదే జరిగింది. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా జరగడానికి ఎంత పాసిబిలిటీస్ ఉన్నాయి మాత్రమే ఆలోచించండి తప్ప ఎవరెవరో హోప్స్ పెడితే హోప్స్ పెట్టుకోవద్దండి. ఓకేనా? ఎనీవే, ఆల్ the best అండి. ట్రైనింగ్కి వెళ్ళేటువంటి అభ్యర్థులు ఆల్ the best అండి. సో చాలా జాగ్రత్తగా ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసుకోండి. సో ట్రైనింగ్లో మీ యొక్క బిహేవియర్ మీదే డిపెండ్ అయి ఉంటుంది ప్రతి ఒక్కటి కూడా. సో ట్రైనింగ్కి వెళ్ళేటువంటి అభ్యర్థులు 9 మంత్స్ సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ ఎవరైతే ట్రైనింగ్కి వెళ్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ఆల్ the best. జై హింద్. Thank you.